RG-2 ఏరియా వర్క్షాపు కార్మిక సోదరులందరికీ శుభోదయం. మొదటగా మీ అందరికీ కృతజ్ఞతలు. అదేవిధంగా కొంచెం చింతించదగిన విషయం ఏంటిది అని అంటే, మేము ఇక్కడ బలంగా మనసులో ఉన్నప్పటికీ మాత్రం బయటికి కనబడతలేము. అది కొంచెం ఇబ్బందికరంగానే ఉన్నది. కొంతవరకు మాకు కూడా బయటకు వచ్చి కొంచెం సపోర్ట్ చేయాలని, ఆ మనసులో ఉన్నది కాస్త బయటకి ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటామని ముందుగా తెలియజేసుకుంటా ఉన్నాం. అయితే అన్నలారా, మొదటగా మనం ఏంటంటే మొన్న సింగరేణి వ్యాప్తంగా పరిరక్షణ యాత్ర, బస్సు యాత్ర జరిగింది. అది దేని గురించి అనంటే ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా బొగ్గు నిక్షేపాలను వేలం వేయొద్దని, బొగ్గు నిక్షేపాలను వేలం వేయడం వల్ల కార్మికులకు జరిగే అన్యాయం ఏంటిదని, అదేవిధంగా కార్మికులకు అనుసంధానంగా ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు కానీ, లేదా అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు కానీ, లేకపోతే మామూలుగా చిన్న చితిక కాలనీలో బతికే చిన్న షాపుల దగ్గర నుంచి కానీ పవర్కు సంబంధించి మనకు యూనిట్కి ఎంత ఛార్జ్ అవుతుంది, దానివల్ల రైతులకు ఎంత నష్టము, దానివల్ల ఫ్యాక్టరీలకు ఎంత నష్టం, దానివల్ల మన సింగరేణికి ఎంత నష్టం, ఆ విషయాల మీద బస్సు పరిరక్షణ యాత్ర. అయితే దానిలో భాగంగా మీరు అప్పుడు చాలా పెద్ద ఎత్తున జరిపినాం, కానీ సమయ అనుకూలత బట్టి అది ఇక్కడ తీసుకురాలేకపోయినాం. పెద్ద పెద్ద మైన్కు ఓసీలకు వెళ్ళేసి అటు నుంచి అటు వెళ్ళిపోయింది. అయితే దానికోసము ఒక 2 నిమిషాలు నేను చెప్పిన తర్వాత ఆ పెద్దోనికి మొగులన్న గారు మాట్లాడతారు. విషయం ఏంటిదంటే, మొదటగా ఇప్పటికీ మన పక్కనున్న ఆంధ్రప్రదేశ్ పాత జగన్ సర్కారు అదానీ బొగ్గును 18,500 తోటి కొన్నది. గత 4 సంవత్సరాల నుంచి కొంటూనే ఉన్నది. తీరా ఇప్పుడు ఆయన దిగిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చిన టీడీపీ ప్రభుత్వం అది బయట పెట్టింది. అంతకుముందు కూడా తెలుసు, కానీ ఎవరు మాట్లాడలే. కానీ ఇప్పుడు ఏంటిదని అంటే అదాని బొగ్గు 18,500కు టన్నుతోటి అక్కడ కొనుక్కోవడం వల్ల అక్కడ మన మాదిరిగా అంటే మనకి ఇక్కడ టన్నుకి ఎంత కడతా ఉన్నారు, G13 అయితే 3,500 నుంచి 3,800 మాత్రమే మనం అమ్ముతా ఉన్నాం. అదే G11కి వచ్చేసరికి కొంచెం పెరుగుతుంది. అదే G8 కోలో ఉంటుంది మనకు. G8 కోలో వచ్చేసి 5,000 రూపాయల నుంచి 5,500, 5,800 వరకు పలుకుతుంది. అంటే మనము ఒక టన్నుకు బొగ్గుకు మనం ఎంత మంచి బొగ్గు అయినా కూడా 6,000 లోపే. మనం 6,000 లోపు టన్ను బొగ్గు అమ్మినా కూడా మన అందరి కార్మికులకు జీతాలు పోను, మనకు ఇంకేంటి, ఈ ఓబీ సైడ్ ఉన్నంత ప్రైవేటైజేషన్ చేయంగా, మళ్ళీ కొన్ని కొన్ని వ్యవస్థలు ప్రైవేట్ వాళ్ళకి ఇయ్యంగా, కాంట్రాక్టర్లకు ఇయ్యంగా, అవుట్సోర్సింగ్ జాబులు చేయంగా, వాళ్ళందరికీ కూడా కంపెనీ నుంచి అంటే ఏదో రకంగా జీతం పరంగా చెక్కుల పరంగా కాంట్రాక్టర్ పోతే వాళ్ళకు కూడా పోతున్నాయి. ఇవన్నీ ఇయ్యంగా మనం లాభాలలో ఉన్నాం. మొన్న వచ్చిన డైరెక్టర్ గారు, అదే మన బలరాం సార్ గారు, దాదాపు అంచనా వ్యయంతో 3,000 కోట్ల రూపాయల ఆదాయంలో ఉన్నాం మనం అని చెప్పేసి ఒక వినికిడి, ఏది ఏప్రిల్ నెలలో ఇచ్చినటువంటి వినికిడి. అంటే ఇవన్నీ ఇవ్వంగా కూడా మనము 3,000 కోట్ల రూపాయల ఇన్కమ్ సోర్స్లో ఉన్నాం, లాభాలలో ఉన్నాం అని చెప్పేసి అని అంటాడంటే 6,000 టన్నుకే అమ్ముకుంటే ఇంత వస్తే నీకు 18,500 టన్నుకు పక్కన రాష్ట్రంలో ఉన్నది, మన రాష్ట్రంలో కూడా 10% కొనాలని ఉన్నది. మన రాష్ట్రంలో కూడా అదాని బొగ్గు 10% మనం కొనాలని ఉన్నది. అంటే వస్తుంది 28,000 వస్తుంది, 40,000 ఎవరికి రాదు. 1,00,000 రూపాయల జీతానికి కూడా 40,000 కూడా చేతికి ఎవరికి రాదు. నీ బ్యాంక్ ఈఎంఐ మందం కూడా సరిపోదు ఆ 3 నెలలు మళ్ళీ మార్చి దాకా. మరి అది ఎప్పుడు మాట్లాడతారు? ఇప్పుడు మాట్లాడి నెరవేరుస్తున్నా కదా. 2013లో కోల్ ఇండియాలో తీసుకుంటారు, కోల్ ఇండియాలో అమలు జరిగింది. అప్పుడు వాళ్ళే ఉన్నారు, ఏఐటీసీలో ఉన్నారు నాయకత్వంలో. ఇప్పుడు వాళ్ళే ఉన్నారు, ఏఐటీసీ వాళ్ళే ఉన్నారు నాయకత్వంలో. ఎందుకు చేస్తలేరు? ఎవరి లబ్ధి కోసం చేస్తలేరు? అంటే ఎందుకు మాట్లాడకపోవడానికి గల కారణం ఏంది? ఇప్పుడు అది మాట్లాడితే మనకు సంబంధించినంత వరకు కొంత పెరెక్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ వాపస్ అనేది కొంత మనకు లాభం జరుగుతుంది కదా. మరి లాభం జరిగేదానికోసం ఎందుకు మాట్లాడతలేదు? అంటే మనకు లక్షల్లో రిటర్న్ వస్తుంది, వాస్తవం లక్షల్లో రిటర్న్ వస్తుంది. అంటే దాని గురించి మాట్లాడకపోవడానికి కారణం ఏంది? ఇప్పుడు సీఎంపీఎఫ్ మీద అసలు ఎవరు ఏ యూనియన్ పట్టించుకోదు. సీఎంపీఎఫ్ మీద వడ్డీ తక్కువ వస్తుంది, సీఎంపీఎఫ్ మీద వడ్డీ పెరుగుతుంది, సీఎంపీఎఫ్ మీద 8.2 ఉండే ఒకప్పుడు, ఇప్పుడు 7.6కి వచ్చింది, ఇప్పుడు 0.1% ఇంకా తక్కువ కడతా ఉన్నారు. ఈ అన్ని ఎందుకు మాట్లాడతలేదు? నువ్వు ఎందుకు గెలిచినావు? నువ్వు ఎవరి కోసం గెలిచినావు? నువ్వు పబ్బం గడుపుకోవడానికి గెలిచినావా? ఎందుకు గెలిచినట్టు? ఈ వీటి మీద మీకు పట్టి లేదా? రిటైర్ అయినోడు పోనీయా? అంటే రిటైర్ అయినోడు మనోడు కాదా? నువ్వు 30 ఏళ్ళు చేసి ఇక్కడ రిటైర్ అయితే పెన్షన్ల కోసం రోడ్డు మీద తిరుగుతూ ఉన్నారు, పెన్షన్ల కోసం రోడ్డు మీద తిరుగుతూ ఉన్నారు, కాగితాలు పట్టుకొని ఇంకా తిరుగుతూ ఉన్నారు. అసలు ఎందుకు తిరుగుతారు అంటే ఎవరికి తెలియదు, అయినా కూడా తెలియదు.
సీఎంపీఎఫ్ లోన్లు కూడా ఆగిపోయినాయి. సంవత్సరం అయితే సీఎంపీఎఫ్ లోన్లు ఆగిపోయినాయి.
అగో సీఎంపీఎఫ్ లోన్లు కూడా 1 ఇయర్ అవుతుంది ఆగిపోయి. పైసలు ఇస్తే అవుతుంది, మరి అది ఇచ్చేటోనికి ఇవ్వాలి, మళ్ళీ వేరే టోనికి ఇస్తే జైలు పెట్టుకుంటాడు, అటే పోతాడు, అటు దొరకడు. ఇటువంటివి ఉన్నాయి. ఇట్లా సీఎంపీఎఫ్ కానీ ఇది కానీ అది కానీ ఒక్కటి కాదు రెండు కాదు. ఇప్పుడు ప్లేడేలు వస్తున్నాయా మీకు? ప్లేడేలు రావట్లేదు. ఎందుకు రావట్లేదు ప్లేడేలు? ప్లేడేలు ఎందుకు రావట్లేదు? మీరు లేరా కంపెనీలా? మీకు నోరు లేదా? మీకు భార్య పిల్లలు లేరా? మీకు సంబంధించినంత వరకు మీకు ఇక్కడ పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, ఎందుకు వస్తలేవు? మీరు సింగరేణిలో పనిచేస్తలేరా? సింగరేణి ఒకే కుటుంబం ఒకే గమ్యం ఒకే లక్ష్యం అన్నారు కదా, ఆ ఒకే కుటుంబం ఒకే గమ్యం ఒకే లక్ష్యం కింద మీరు లేరా? ఎవరు మాట్లాడాలి? ఎవరు మాట్లాడాలి?
పరిమితము కొంతవరకే. ఇప్పుడు నా పరిమితి ఏంటంటే నేను క్వశ్చన్ చేసే వరకే. మీరు నాకు ఎక్కడికి అవకాశం ఇచ్చిర్రు? క్వశ్చన్ చేసే వరకే అవకాశం ఇచ్చిర్రు. నేను నెరవేర్చే దగ్గర లేను, కానీ నెరవేర్చేటోళ్ళని గిచ్చే దగ్గర ఉన్నా. నెరవేర్చేటోళ్ళను నువ్వు ఎందుకు చేస్తలేవయ్యా అని అడిగే దగ్గర ఉన్నా. అందుకని నేను అడుగుతా అన్నా, బడా బడా నాయకులు, పెద్ద పెద్ద నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు. ఎందుకు మీ అందరి కోసం ఆలోచిస్తలేరు? మీరు చర్చ పెట్టుకోవాలి. మీరు చేసేది ఏం లేదు. అవగా సిఐటి వాళ్ళు అడిగిర్రా, అరే ఏఐటీసీ వాళ్ళు ఎందుకు అడుగుతలేరు, ఈ ఐఎన్టీసీ వాళ్ళు ఎందుకు అడుగుతలేరు, అవును కదా నిజమే కదా అని మీరు చర్చ పెట్టుకోరు. మీ చర్చల పతనం, మీ చర్చల పతనం కాబట్టి వాళ్ళు పని చేస్తారు. మీరు చర్చ బంద్ చేస్తే పని కాదు సోదరులారా. మీరు చర్చ బంద్ చేయద్దు. సొంతింటి కళ మీద కానీ, పెరెక్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ మీద కానీ, మీ ప్లేడర్ల మీద కానీ, ఏ విషయమైనా కూడా చర్చ పెట్టండి. ఫస్ట్ చర్చ పెట్టండి. చర్చ ద్వారానే సాధ్యమవుతుంది. చర్చ కాకుండా ఏది సాధ్యం కాదు. దయచేసి సరే, ఇప్పుడు మనకున్న సమయం తక్కువ సమయం ఉన్నది కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన వర్క్షాప్ అన్నదమ్ములందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.